Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి పేతురు పత్రిక ఒకటో అధ్యాయం పదమూడవ వచనం. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. ఆమెన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పేతురు ఎంతో వివరంగా యేసు ప్రత్యక్షమైనప్పుడు ఏదైతే కృప మనకు ఉంటుంది అని ఒక నిరీక్షణ కలిగి ఉండండి, అంతేకాదు నిరీక్షణ సంపూర్ణంగా ఉండాలని చెప్తూ ఉన్నాడు. కాబట్టి సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. అయితే నీ పరిస్థితి ఈరోజు ఎలా ఉందో ఆలోచించు. నీవు యేసులో నిజంగా నిరీక్షణ కలిగిన వ్యక్తివేనా? ఆయన నీ పట్ల కృప చూపిస్తున్నాడని నువ్వు నమ్ముతున్నావా? ఆయన నీ కోసం అతి త్వరలో ప్రత్యక్షమవుతున్నాడు అని కూడా నీకు తెలుసా? క్రీస్తులో నీ నిరీక్షణ ఎలా ఉంది? స్థిరంగానే ఉందా? నీ నిరీక్షణ నీకు ఎప్పుడు కూడా సంతోషాన్నే ఇస్తుంది క్రీస్తులో. ఆ విషయం నువ్వు గమనించాలి. అంతేకాకుండా సంపూర్ణ నిరీక్షణ కూడా నువ్వు కలిగి ఉండాలని వాక్యం చెప్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇంతవరకు నీలో ఏదైనా సరే అవిశ్వాసము, అల్ప విశ్వాసము ఉన్నప్పటికీ ఇక మీదట అవన్నీ తీసి పక్కన పెట్టి సంపూర్ణ విశ్వాసము, సంపూర్ణ నిరీక్షణ నీ ప్రభులో నీవు కలిగి ఉండు. కృప అనగా అర్థం తెలుసా? ప్రభు నీ పట్ల చూపించే ఒక గొప్ప కార్యం. నీకు అర్హత లేకపోయినా ప్రభు నీకు ఇచ్చేది. నీ పట్ల అయినా చూపించే గొప్ప దయ, ఇంకా దాన్ని కృప అంటారు. ఎల్లవేళ నిన్ను కనుపెప్పలా కనురెప్పలా కాపాడేది కృప. ఇటువంటి గొప్ప కృపను నీవెన్నడూ నిర్లక్ష్యం చేయకు సుమా. ఆయన కృప నీకు అన్ని విషయాల్లోనూ సరిపోతుంది. ఆయన కృప చూపించబట్టే నీవు ఈరోజు సజీవ లెక్కలో ఉన్నావు. అంతేకాదు, ఆయన నీ పట్ల కృప చూపించబట్టే నీవు క్రీస్తులో నిరీక్షణ గల వ్యక్తిగా ఉండగలుగుతున్నావు. కాబట్టి యేసులో ఎప్పుడు నిరీక్షణ కోల్పోబాకు. ఆయన కృప నిన్నెన్నడూ విడువదు, ఎడబాయదు అని నువ్వు నమ్మాలి. విడువని ఎడబాయని ఆయన కృపను బట్టే నువ్వు ఈరోజు ధైర్యం తెచ్చుకోవచ్చు. కాబట్టి పేతురు చెప్తున్నట్లుగా యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండు. ప్రభు నీ పట్ల కృప చూపించబట్టే ఇంతవరకు సజీవ లెక్కలో ఉన్నామని నమ్మి విశ్వాసంతో ముందుకు సాగు. ఖచ్చితంగా నీ నిరీక్షణ క్రీస్తులో నీకెప్పుడు సంతోషాన్ని ఇస్తుంది. నిత్య జీవం అనే గొప్ప బహుమానం నీవు పొందుకోబోతున్నావు. ఆమెన్.